మనం చూసుకున్నట్లయితే ఉపాధి హామీ కూలీలకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. 6 లక్షల మంది ఉపాధి కూలీల ఆధార్లో తప్పులు అయితే ఉన్నాయన్నమాట. మీరు ఇక్కడ చూసుకుంటే భూమి లేని వ్యవసాయ కూలీలకు ఆత్మీయ భరోసా కింద పథకం ఎంపిక చేసేందుకు వీలుగా వారి ఆధార్ కార్డులో తప్పులను 15లోగా సవరించాలని రాష్ట్ర పంచాయతీరాజ్ సంచాలకులు సుజన అయితే తన అన్ని జిల్లాల అధికారులకు ఆదేశించారు. జాబు కార్డు, ఆధార్ కార్డులు, బ్యాంక్ పాస్ పుస్తకాల్లో పేర్లు, చిరునామాలు, వయసు తదితర అంశాలు వేరువేరుగా ఉన్న కూలీలు ఉపాధి హామీ పనులు చేసినా కూడా వారికి కేంద్ర వేతనాలు ఇవ్వటం లేదు. అయితే 2003, 2023, 24లో 20 పని దినాలు పూర్తి చేసిన వారినే ఆత్మీయ భరోసా లబ్ధిదారులుగా ఎంపిక చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ ప్రాతిపదికన 10 లక్షల మంది లబ్ధిదారులు ఉంటారని అంచనా. అయితే వారిలో 6 లక్షల మందికి సంబంధించిన సమాచారం ఆధారు, జాబ్ కార్డు, బ్యాంక్ పాస్ పుస్తకాల్లో వేరువేరుగా ఉన్నట్లు గుర్తించారు. దాంతో ఈ నెల 15 వరకు వీరికి జాబ్ కార్డులను సవరించాలని ప్రభుత్వం ఆదేశించడంతో జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారులు ఆదివారం నుంచే ఈ ప్రక్రియ అయితే చేపట్టారు. సో ఇవన్నీ కూడా వెంటనే మార్చుకోండి. ఇవన్నీ మార్చుకుంటేనే మీకు ఆత్మీయ భరోసా, indiramma atmiya bharosa చొప్పున 12,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది అనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. మూడు మార్చుకోవాలి, అన్ని మూడాట్లో కరెక్ట్గా ఉండాలి. జాబ్ కార్డులోను, ఆధార్ కార్డులోను, బ్యాంక్ బుక్లోను మూడు కూడా కరెక్ట్గా ఉండాలన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.